Brought you by vguard.
Congress లో రేవంత్ రెడ్డి కమాండర్ గా మారారా? హైకమాండ్ రేవంత్ మాటకే ఎక్కువ విలువిస్తోందా? అధిష్టానం అండతో ఎంపీ టికెట్లు అనుచరులకే కట్టబెట్టుకుంటున్నారా? వయా ఢిల్లీ ఫార్ములాతో మంత్రులకు కూడా చెక్ పెడుతున్నారా? ఇంతకీ అసలు తెలంగాణ కాంగ్రెస్ లో ఏం జరుగుతోంది? ఎంపీ అభ్యర్థుల ఎంపిక విషయంలో రేవంత్ స్ట్రాటజీ ఏంటి?
తెలంగాణ రాజకీయాలు వాడివేడిగా కొనసాగుతున్నాయి. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో అన్ని పార్టీలు ప్రచారంలో దూకుడు పెంచాయి. ఒకవైపు ప్రచారం, మరోవైపు నామినేషన్లతో బిజీబిజీగా గడుపుతున్నారు ఆయా పార్టీల నేతలు. ఈ క్రమంలోనే సీఎం రేవంత్ రెడ్డి సైతం స్పీడ్ పెంచారు. నామినేషన్ల పర్వం నడుస్తుండటంతో నాగర్ కర్నూల్, మహబూబాబాద్ సభలతో అభ్యర్థుల తరపున ప్రచారానికి శ్రీకారం చుట్టారు. అయితే అభ్యర్థుల ఎంపిక నుంచి ప్రచారం వరకు సీఎం రేవంత్ రెడ్డి ఏకఛత్రాధిపత్యం వహిస్తున్నట్లు congress పార్టీ శ్రేణుల్లో జోరుగా ప్రచారం జరుగుతోంది. అందుకు భువనగిరి ఎంపీ అభ్యర్థి ఎంపిక పాత టీడీపీ నేతలకు ఇస్తున్న ప్రాధాన్యత నిదర్శనంగా చెప్తున్నారు. నిజానికి భువనగిరి ఎంపీ టికెట్ కోసం ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తీవ్ర ప్రయత్నాలు చేశారు. ఆయన సతీమణి లక్ష్మికి ఎంపీ టికెట్ తెచ్చుకునేందుకు ఢిల్లీ లెవెల్లోనూ పోరాటం సాగించారు. కానీ సీఎం రేవంత్ రెడ్డి మాత్రం తన అనుచరుడైన చామల కిరణ్ కుమార్ రెడ్డికే ఇప్పించనున్నారు. అటు భువనగిరి congress ఎంపీ అభ్యర్థిగా చామల కిరణ్ కుమార్ రెడ్డి పేరును రేవంత్ రెడ్డి అధిష్టానానికి పంపడంతో ఆయనకే ఆమోద ముద్ర వేసింది. మరోవైపు తెలంగాణలో నామినేషన్ల వేళ ఇప్పుడు ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి ఎంపిక కూడా టీ congress కు పెద్ద టాస్క్ గా మారింది. ప్రస్తుతం ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ ఈ మూడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో అభ్యర్థుల ఎంపిక రేవంత్ రెడ్డికి సవాల్గా తయారైంది. అటు నామినేషన్లకు గడువు దగ్గర పడుతుండటంతో ముగ్గురు ఎంపీ అభ్యర్థులకు సంబంధించిన కసరత్తు చివరి దశకు చేరుకుంది. అయితే ఖమ్మం జిల్లా నుంచి ముగ్గురు సీనియర్ మంత్రులు వారి కుటుంబ సభ్యుల కోసం పట్టుబడుతుండగా అధిష్టానం మాత్రం ఖమ్మం కమ్మ సామాజిక వర్గానికి పట్టున్న జిల్లా కావడంతో ఆ ఈక్వేషన్స్ మేరకే క్యాండిడేట్ ను డిసైడ్ చేయాలని భావిస్తోంది. గతంలో కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేతలే విజయం సాధించిన చరిత్ర ఉండడంతో ఆ సామాజిక వర్గానికి టికెట్ ఇవ్వాలనే నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే సీనియర్ నేత మండవ వెంకటేశ్వరరావు వైపు congress అధిష్టానం మొగ్గు చూపినట్లు ప్రచారం జరుగుతోంది. ఇక ఖమ్మం ఓటు బ్యాంక్ టీడీపీ బలంగా ఉండడంతో ఆయా సమీకరణాలతో ఖమ్మంలో గెలుపు ఈజీ అవుతుందని టీ congress నేతలు భావిస్తున్నారు. అయితే ఖమ్మం టికెట్ విషయంలోనూ సీఎం రేవంత్ రెడ్డి చక్రం తిప్పుతున్నట్లు గట్టిగా టాక్ వినిపిస్తోంది. రేవంత్ రెడ్డికి congress అధిష్టానం ఇస్తున్న ప్రిఫరెన్సే అందుకు కారణమని తెలుస్తోంది. వరుస పరిణామాలతో హైకమాండ్ సైతం రేవంత్ మాటకే ఎక్కువ విలువ ఇస్తుందన్న చర్చ లేకపోలేదు. దీని ద్వారా మంత్రులకు సైతం సీఎం రేవంత్ చెక్కు పెడుతున్నారు అనే ప్రచారం పొలిటికల్ సర్కిల్స్ లో జోరుగా సాగుతోంది. అయితే ఖమ్మం ఎంపీ టికెట్ కోసం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గట్టిగా పట్టుబడుతున్నారు. కానీ వయా ఢిల్లీ ఫార్ములాతో మినిస్టర్స్ ను సైతం రేవంత్ సైడ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక భువనగిరి, ఖమ్మం ఎంపీ టికెట్ల విషయంలోనే కాదు, మెజార్టీ స్థానాల్లో రేవంత్ తీసుకొచ్చిన వలస పాత టీడీపీ నేతలకి టికెట్లు ఇస్తున్నారనే ఆరోపణలు, విమర్శలు సైతం వ్యక్తమవుతున్నాయి. మొత్తంగా టీ congress రాజకీయాలు one and only C M Revanth అన్నట్లే కొనసాగుతున్నాయి. ఢిల్లీ హైకమాండ్ దగ్గర పట్టు సాధించే కొద్దీ రేవంత్ కమాండర్గా మారిపోతున్నారు. అయితే ఆయా పరిణామాలపై రాబోయే రోజుల్లో మంత్రులు, సీనియర్స్ నుంచి ఎలాంటి రియాక్షన్స్ వస్తాయో చూడాలి.
Brought you by vguard.